Tholipoddu ప్రేక్షకులకు నమస్కారం. ఒక హృదయ విదారక సంఘటన నల్లగొండ జిల్లా నేరేడుచెర్ల మండలంలో అమ్మ విలువ 2 లక్షలు, కొన ఊపిరితో ఉండగానే బిడ్డల ఆస్తి పంచాయతీ, లెక్కలు తేలేలోపే కన్ను మూసిన తల్లి, అంత్యక్రియల ఖర్చును భరించలేనన్న కొడుకు, డబ్బులు ఇస్తేనే తలకొరివి పెడతానని పేచి 2 లక్షలు ఇవ్వడంతో అంతిమ సంస్కారాలు. ఇది ఒక 5గురు బిడ్డలను తను పురిటి నొప్పులు భరించి కని పెద్ద చేసి కొంత ఆస్తి కూడా సంపాదించి పెట్టిన క్రమంలో ఆసుపత్రి పాలైన అమ్మను ఇంటికి తీసుకొచ్చి ఆ శవాన్ని అక్కడే పెట్టి ఫ్రీజర్లో 3 రోజులు పెట్టి ఆస్తి పంపకాల గురించి గొడవలు పెట్టుకొని వాటిని పరిష్కరించుకోవడానికి 3 రోజుల సమయం తీసుకొని ఆమె దగ్గర ఒక 21 లక్షల రూపాయలు ఇతరులకు అప్పులుగా ఇచ్చిన డబ్బులుండే, 20 తులాల బంగారం ఒంటి మీద ఉంటే ఒంటి మీద ఉన్న బంగారాన్ని కూతుర్లు పంచుకోవడం జరిగింది. ఆ 21 లక్షల రూపాయలు కూడా పంచుకున్న తర్వాత తీరా అంత్యక్రియల సమయానికి కొడుకు చేతులు ఎత్తేసింది. అంత్యక్రియలు నేను చేయలేను, 2 లక్షల రూపాయలు ఇస్తే కానీ నేను అంత్యక్రియలు చేయనని మొండికేసింది. అప్పుడు పెద్ద మనుషులు ఊరంతా పెద్దలందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చి మళ్ళీ 2 లక్షల రూపాయలు ఆయనకి ఇప్పిస్తే కానీ అంత్యక్రియలకు ఒప్పుకోలేదు. ఇటువంటి హృదయ విదారక సంఘటన నేరేడుచెర్ల మండలం వేం వెంకటరెడ్డి లక్ష్మమ్మ 80 సంవత్సరాల వృద్ధురాలు దంపతులకు 2 కుమారులు, 3 కుమార్తెలు. భర్తతో పాటు చిన్న కొడుకు చనిపోగా ఆమె చిన్న కుమార్తె వద్ద ఉంటుంది. ఈ క్రమంలో లక్ష్మమ్మ అనారోగ్యం పాలై ఆసుపత్రిలో చేరగా పరిస్థితి విషమించడంతో కూతురు అంబులెన్స్లో ఇంటికి తీసుకెళ్ళింది. తల్లి అంబులెన్స్లో ఉండగా కుమారుడు తన ఇంటికి తీసుకెళ్తాననడంతో ఆస్తి పంపకాల పంచాయతీ షురు అయింది. ఇది జరుగుతుండగా రాత్రి 11 గంటల సమయంలో లక్ష్మమ్మ కన్నుమూశారు. వీళ్ళ పంచాయతీ జరుగుతుండగానే అంబులెన్స్లో ఆమె కన్నుమూసింది. ఇటువంటి సంఘటనలు ఇది ఎంతంటే మానవత్వానికే మచ్చ. ఒక తల్లి 5గురు బిడ్డలను కానీ ఇన్ని అవస్థలు పడి పెంచి పోషిస్తే అంత్యక్రియలు చేయడానికి ఇంత దిగజారిన ఈ సమాజం, దీనికి ఎవరు చెప్పాలి సమాధానం? ఆలోచించాలి. పిల్లలు కనేవాళ్ళు కూడా, ఇక ముందు పిల్లలు కనేవాళ్ళు కూడా ఆలోచించాలి. అసలు ఎవరి కోసం, ఎవరు ఎందుకోసం ఇంత రాక్షసత్వంగా ఇంత దిగజారుడు అనేది సమాజానికైతే మంచిది కాదు.